హనుమంతుడు కూడా రాముడు యొక్క దాస్యాన్ని చేసి ఆ దాస్య భక్తికి మెచ్చి రాముడు ఈ రోజు వరకు కూడా రామనామస్మరణ చేస్తూ సమస్తమైన లోకాన్ని రక్షిస్తున్నాడు ఆంజనేయుడు. ఆ విధంగా అంటే దాస్యభక్తి నేర్చుకోవాలి. ఆదర్శం అంటే ఎవరయ్యా అంటే ఆంజనేయుడే.
ఓకే.
అంతటి దాస్యం ఇంకోటి లేదు. రాముడు బాగుండాలని కోరుకుంటూ అనేక విధాలైనటువంటి మహత్తరమైన కార్యక్రమాదులు మనకు రామాయణ ఘట్టాలు చూస్తూ ఉంటాం.
చూసుకున్నాం.
కాబట్టి ఆంజనేయుని యొక్క దాస్యము, ఆంజనేయుని యొక్క స్వామి భక్తి, ఆంజనేయ యొక్క కార్యదీక్షత, దక్షత, తర్వాత ఆంజనేయ యొక్క విశేష గుణగణాల్లో వినయ విధేయతలు. అంటే రాముణ్ణి నిజంగా ఎప్పుడైతే రాముణ్ణి మొదటిసారిగా కలుస్తాడో కిష్కిందలో, ఆంజనేయుడు ఎంత వినయ విధేయతలతో ఒక బ్రాహ్మణ స్వరూపమై వచ్చి ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటని రాముని అడుగుతాడు ప్రశ్న. అంటే ఎంత వినయత, అంత బ్రహ్మజ్ఞానం, అంటే అంత బ్రహ్మజ్ఞానం కూడా ఉంది ఆయనకి.